అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన స్వాతి చేతి వంట ఛానల్లో మంచి ట్రెడిషనల్ రెసిపీని ప్రిపేర్ చేశానండి. మొదకల్ని ప్రిపేర్ చేశాను నేను పాలకోవాతో. సూపర్ టేస్టీగా చాలా చాలా బాగుందండి. ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అందుతుందండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ని ఎంజాయ్ చేయవచ్చండి. అలాగే ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. ఇక్కడ నేను కొబ్బరిని తురిమి తీసుకున్నాను ఒక కప్పు వరకు. ఇలా చిన్న కళాయిలో వేసుకొని ఈ కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరికి, తురిమిన పచ్చి కొబ్బరికి హాఫ్ కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోండి. వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం కరిగేంత వరకు ఇలా బాగా మిక్స్ చేస్తూనే ఉండాలండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా మంచిగా కలిపేసుకోండి. బెల్లం అనేది కొబ్బరిలో కలిసిపోయి ఇలా కలిసిపోయి మంచిగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఏమాత్రం మనం పక్కకు జరిగినా అడుగంటుతుంది. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడానికి బెల్లం వేసిన తర్వాత నాకు ఒక టెన్ మినిట్స్ టైం పట్టింది. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని నేను ఇలా టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేశాను. పాకం రావాల్సిన అవసరం లేదు కదా, ఇలా మొత్తం మెల్ట్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ వేరొక కళాయి పొయ్యి మీద పెట్టుకొని కళాయి వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. వేసుకొని హాఫ్ కప్పు వరకు పాలు పోసుకోండి. ఇలా హాఫ్ కప్పు వరకు పాలు తీసుకోండి. కోవా ప్రిపేర్ చేసుకుందాం ఇక్కడ. అలాగే ఒకటిన్నర కప్పు వరకు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు వేసుకోండి. తర్వాత ఒక పావు కప్పు వరకు షుగర్ సరిపోతుందండి. ఆల్రెడీ మిల్క్లో కొద్దిగా షుగర్ యాడ్ అయ్యే ఉంటుంది కదా. ఇప్పుడు ఒక పావు కప్పు షుగర్ సరిపోతుంది. వేసుకొని ఇది ఒకసారి పూర్తిగా కలిపేసిన తర్వాత మరొక హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ని తీసుకోండి. ఇలా ఎమ్మటే మొత్తం ఒకేసారి వేయడం వల్ల గడ్డలు కడుతుంది. ఇలా ఒకసారి పూర్తిగా కలిపేసుకున్న తర్వాత ఇంకో హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకోండి. ఇలా వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇది దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వేసుకొని ఇది కూడా పూర్తిగా కలిసేలాగా కలిపేసుకోండి. నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలండి, ఒక్క నిమిషం కూడా ఆగొద్దు. ఇలా బాగా కలిపేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా అవుతుంది.
ఇలా మంచిగా దగ్గరికి అనేసుకొని కలుపుకున్నారంటే కోవా అనేది ప్రిపేర్ అయిపోతుంది. చక్కగా ఇలా దగ్గరికి వచ్చేస్తుందండి. ఇలా తయారవ్వడానికి నాకు ఒక పావు గంట వరకు టైం పట్టింది. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలండి. ఇలా సపరేట్ అయినంత వరకు మనం ఇది ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా సపరేట్ అవ్వాలి. అప్పుడే మనకి మొదకాలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా సపరేట్ అయినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేసి ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాత మనము మొదకాలని ప్రిపేర్ చేసుకోవాలి. అంటే గోరెచ్చగా ఉండాలండి, పూర్తిగా చల్లగా కూడా అవ్వద్దు. ఇది తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు చూసారా, మనకు స్టఫింగ్ రెడీ అయిపోయింది, అలాగే కోవా రెడీ అయిపోయింది. చూస్తే చాలా జ్యూసీగా చాలా చాలా బాగుంది కదా కొబ్బరిది. ఇలా పూర్తిగా చల్లగా అవ్వాలి కొబ్బరిది. అలాగే ఇది కూడా కొద్దిగా గోరెచ్చగా ఉండాలి, పట్టుకుంటే పూర్తిగా చల్లగా అవ్వద్దు. ఇలా పూర్తిగా చల్లగా అయిందంటే మళ్ళీ మనకు రావు. ఇలా గోరెచ్చగా ఉన్నప్పుడే మనమే మోదకాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ఒక ప్లేట్లోకి మొత్తం తీసేసుకొని ఒక వన్ మినిట్ వరకు సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోండి. ఇలా అనుకుంటూ ఒక నిమిషం వరకు కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మోదకాల మోల్డ్ ఉంటుంది కదా, అందులో పెట్టి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా దీనికి నెయ్యి రాసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోండి. మీ దగ్గర ఇది లేకపోతే నైఫ్తో కానీ టూత్పిక్తో కానీ ఘాట్లు పెట్టుకోవచ్చండి. మీ దగ్గర ఇది ఉంటే ఇలా ప్రిపేర్ చేయండి. ఇది కొద్దిగా పెద్దగా ఉందండి మౌల్డ్, చిన్నగా ఉన్నది తీసుకోండి, చాలా పెద్దగా ఉంది ఇది. ఇలా మొత్తం అనేసుకొని గట్టిగా అనండి, ఎందుకంటే అచ్చు పడాలి కదా. ఇలా మధ్యలోకి ఒక హోల్ పెట్టేసి చుట్టూ మొత్తం గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ అనండి. ఇలా అనేసి మధ్యలో స్టఫింగ్ పెట్టేసుకోండి. కొబ్బరి పూర్ణం తయారు చేసాం కదా, అది మొత్తం ఇలా పెట్టి గట్టిగా కిందికి ప్రెస్ చేయండి. చేసి మళ్ళీ పైనుంచి కొద్దిగా కోవా పెట్టేయండి, అంతే. ఇది కొద్దిగా పెద్దగా ఉందండి, చిన్నవి కూడా ఉంటాయి, చిన్నవి తీసుకోండి. మంచి షేపులతో మంచిగా వచ్చేసింది కదా. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోండి. ఎంత కొత్తగా చేస్తున్న వాళ్ళు కూడా ప్రిపేర్ చేసేయచ్చండి. చాలా సింపుల్ రెసిపీ, టేస్టీ రెసిపీ, చాలా చాలా బాగుంటుంది. కోవాతో సూపర్ టేస్టీగా ఉందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరింది అన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఇంత మంచి ట్రెడిషనల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నాకు ఒకటిన్నర కప్పు మిల్క్ పౌడర్కి నాకు ఐదే అయ్యాయండి. ఎందుకంటే ఇది పెద్దగా ఉందని చెప్పాను కదా, ఇలా పెద్దగా ఉండడం వల్ల ఐదు మొదకాలే అయ్యాయి. అన్నీ ఇంతే సింపుల్ ప్రాసెస్ అండి. చేత్తో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే, ఆ విఘ్నేశ్వరునికి మొదకాలు రెడీ అయిపోయాయండి. నేను నెక్స్ట్ వీడియోలో మంచి మంచి రెసిపీస్ పెడుతూ ఉంటాను గణేషునికి సంబంధించినవి. ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ మంచి రెసిపీస్ని మీరు కూడా చూసేయండి. ఇక్కడ ఫైవ్ అయ్యాయని చెప్పాను కదా, కానీ సూపర్ టేస్టీగా ఉన్నాయండి. ఇలా కుంకుమ పువ్వుతో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆ విఘ్నేశ్వరునికి సింపుల్ రెసిపీస్ చాలా చాలా ఉంటాయండి. కంపల్సరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.